తనిష్క్ వారి బెస్ట్ గోల్డ్ రేట్ ఆఫర్. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు 450 రూపాయల వరకు తగ్గింపు.
వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
నగరాభివృద్ధి కార్యక్రమాల్లో ఇంజనీర్లు మరింత భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఆర్కిటెక్ట్ అండ్ ఇంజనీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ దినోత్సవం ఒంగోలులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ అధ్యక్షులు ఎన్ఎస్ రాజు, కార్యదర్శి మధు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ, ప్రతిరోజు అభివృద్ధి చెందుతున్న ఒంగోలు నగరంలో అధునాతన భవనాలు, షాపింగ్ మాల్స్, ఆధునిక నిర్మాణాల్లో ఇంజనీర్ల భాగస్వామ్యం అత్యంత కీలకమన్నారు. విశ్వేశ్వరయ్య తనదైన శైలిలో చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచే నిర్మాణాలు సృష్టించారన్నారు. అలాంటి మహనీయులను స్మరించుకోవడం ప్రతి ఇంజనీరుకు ప్రేరణనిచ్చే అంశమన్నారు. ఈ సందర్భంగా మేయర్ గంగాడ సుజాత కూడా ప్రసంగించి నగరాభివృద్ధిలో ఇంజనీర్ల పాత్రను కొనియాడారు.
ధ్యాసితస్య మురారి సేవక జరాది పీడిత నిరార్తి జీవన నిరాస భూసుర వరాతి సుందర సురాంగనారతి కరాంగ సౌష్ఠవ కుమారతాకృతి కుమార తారక సమాపనోదయ తనూన పాతక మహాపదామయ గత సకల హతకలిల శుభసలిల
శ్రీ శ్రీనివాస పరమాగతి దోర్దండే హృదయలక్ష్మీ శ్రీవచ పురా మే అగతంకృతా పుష్పావతి
యస్మై కరోతి.
ఆకాంక్ష తెలియజేస్తున్నాను. ముందుగా మనం ఈ కార్యక్రమంకి అనుకున్న వెంటనే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే గారు నో అనకుండా ఎన్ని కార్యక్రమాలు ఉన్నా వెంటనే మన ప్రోగ్రాంకి వస్తున్నాను అని చెప్పేసి వెంటనే కమిట్మెంట్ ఇచ్చారు. ఆ కమిట్మెంట్ ప్రకారంగా ఎమ్మెల్యే గారు మనకు వచ్చి ఈ సభను జయప్రదం చేయడానికి ఆయన వంతుగా సహకారం చేశారు. అందువల్లనే యాక్చువల్గా టీటీడీ వేద పండితుల చేత ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి పనులు ఇంకా ముందుకు నడవాలని, ఇంకా ముందు ముందుగా భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమం చేయాలని వేద పండితుల చేత ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అందువల్ల ఎమ్మెల్యే గారికి యాక్చువల్గా ఈ ప్రోగ్రాం చెప్పలేదు. సరే, అయినా సరే మన్నించి మా కోరికను మన్నిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఆయన కార్యక్రమాలన్నీ భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని.
కార్యక్రమానికి సభాధ్యక్షులు మధు గారు, అదేవిధంగా మా మేయర్ గారు సుజాత గారు, అదేవిధంగా ఒంగోలు అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజు గారు, ఇంకా దీనికి అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ వాళ్ళు కూడా దీనికి స్పాన్సర్ చేసి ఇంజనీర్ డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన అల్ట్రాటెక్ సిమెంట్స్ కంపెనీ వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ అందరికి కూడా ఎవరైతే ఇంజనీర్స్ ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సమాజంలో ఇంజనీర్స్ అనే వాళ్ళకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈరోజు అందులో 146వ జయంతి మన విశ్వేశ్వరయ్య గారికి, ఆయన సందర్భంగానే ఈరోజు మనకి ఇంజనీర్స్ డే అని పెట్టడం, వాళ్ళంతా కూడా కృషి పట్టుదల వల్లే ఈరోజు సమాజంలో అనేక సమస్యలు కానీ అన్నీ కూడా లేకుండా పోవటానికి ముఖ్య కారణం. ఎందుకంటే ఈరోజు నాకు బాగా తెలుసు, మేము కర్ణాటకలో కానీ ఈరోజు కర్ణాటకలో ఆయన మ్యూజియం కూడా ఉంది, డ్యామ్ కానీ ఇవన్నీ కూడా ముందు చూపులతోటి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా కూడా మనకి స్టోర్ చేసుకునే ఆలోచనలు కూడా ఆ ఇంజనీర్లు అప్పుడు ఉండే వాళ్ళకి రావటం, దాన్ని అమలుపరచటం, ఈరోజు అనేక పరిస్థితులు ఈరోజు మనం కూడా చూస్తున్నాం. ఈరోజు రోడ్స్ కానీ, అదేవిధంగా బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ కూడా మన ఇంజనీర్స్ డిజైన్ చేసినవి. ఈరోజు ఫ్లైఓవర్స్ ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఫారెన్ కంట్రీస్కి ధీటుగా ఈరోజు మనకి ఎక్స్ప్రెస్ రోడ్స్ కానీ, అదేవిధంగా షాపింగ్ మాల్స్ కానీ ఇవన్నీ కూడా మన ఇంజనీర్స్ డిజైన్ చేసినయే. ఈరోజు ఒక్కొక్కటి సంవత్సరానికి సంవత్సరానికి కొత్త మార్పులతోటి ఈరోజు జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈరోజు ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళ వృత్తుల్లో ఉన్నారో వాళ్ళంతా కూడా గర్వంగా మనం చేసే పనులు మనం చెప్పుకోవటానికి ఒక మంచి రోజుగా ఈరోజు పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన రాజుగారు చెప్పినట్టు విశ్వేశ్వరయ్య గారు అలాంటి పెద్ద మనుషుల్ని తరతరాలకు కూడా తెలవాలి, ఇప్పుడుండే జనరేషన్స్ కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఎవరో ఇప్పుడు మన దాకా వస్తుంది, తర్వాత ఇప్పుడుండే యంగర్ జనరేషన్ కూడా విశ్వేశ్వరయ్య అంటే ఎవరు, విశ్వేశ్వరయ్య ఏం చేశాడు, ఆయన ఎందుకు ఈరోజు జయంతి రోజు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు, ఆయన ఏమేం చేశాడు అనేది కూడా భావితరాలకు తెలవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ఇందాక ఆయన సింపుల్గా ఎంఎస్ఆర్ అవి అంటే అవి కరెక్ట్ కాదు, పూర్తి పేరుతోటి ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మా పెద్ద ఆయనది దామచర్ల పాలిటెక్నిక్ కాలేజ్ అయితే డిఏ పాలిటెక్నిక్ కాలేజ్ అని పెట్టారు. డిఏ అంటే ఏంటి అనేది జనరేషన్కి తెలవాలి కదా.
అది వరకునే డిఏ అనుకుంటారు, కాదు, దామచర్ల ఆంజనేయులు. అదేవిధంగా విశ్వేశ్వరయ్య. ఈ పేర్లు ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ వస్తుంది. ఆ వైబ్రేషన్ వచ్చినప్పుడే యంగర్ జనరేషన్ కూడా తెలుస్తుంది. వాళ్ళు చేసినవి కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విశ్వేశ్వరయ్య గారిది ఖచ్చితంగా ఒంగోలులో చాలా సర్కిల్స్ వస్తూ ఉన్నాయి, చాలా మార్పులు చేస్తున్నాం, చాలా రోడ్స్ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అలాంటి ఒక వ్యక్తులది మనం ఒంగోలులో పెట్టుకోవటం, అందరికీ తెలవటం చాలా సంతోషం. ఖచ్చితంగా దాన్ని మన రాజుగారితో మాట్లాడి ఒక మంచి ప్లేస్లో ఆయన పేరు పెట్టేదానికి ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు చేసే ప్రాజెక్టులో కూడా మీరందరూ కూడా ఇంజనీర్స్ కూడా ప్రోత్సాహం ఇవ్వండి. మనం ఏం చేస్తే ఇంకా పబ్లిక్లో మనం అందరం కూడా ఏదంటే ఏది చేసినా కూడా పబ్లిక్ పర్పస్ కోసం, పబ్లిక్ ఉపయోగం కోసం, పబ్లిక్కి ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండాలనేది మన ఇంటెన్షను. ఆ పద్ధతిలో మేమైతే సిన్సియర్గా దాని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవ్వండి, తప్పకుండా మా పూర్తి సహకారం ఉంటుంది. ఇంకోటి కూడా మీరు ఒక 2 సెంట్లు మీ దానికి అడిగారు, దానికి కూడా చాలామంది అసోసియేషన్స్ అడుగుతూ ఉన్నారు. ఇప్పుడేమో ఒంగోలులో రేట్లు మీకు తెలుసు ఎలా ఉన్నాయో కూడా. ఇవాళ 10 లక్షలు అంటున్నారు, నెక్స్ట్ మంత్కి 12 లక్షలు అంటారు, ఆ తర్వాత 15 లక్షలు అంటున్నారు, 20 లక్షలు అంటున్నారు గదికొచ్చి. అది ఎందుకు పెంచుతున్నారా, ఎవరు కొంటున్నారా అనేది కూడా మనకు తెలియదు. ఆ విధంగా ఈరోజు ఉంది. ఎక్కడో ఒకడ మాత్రం ఒక అవకాశం చూసి తప్పకుండా కూడా మనకు కూడా అవకాశం ఇస్తాం. సమాజం కోసం కూడా మీరు కూడా సర్వీస్ చేయండి. సమాజం కోసం కూడా మనం చేసే పనుల్లో ఒక 10% సమాజం కోసం, మనం ఉండే ప్లేస్ కోసం మీ అందరూ కూడా బాధ్యతగా మనం చేసుకోగలిగితే చాలా మార్పులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఆయన విశ్వేశ్వరయ్య గారిని అందరినీ మీ అందరినీ కూడా కలుసుకునే కార్యక్రమం ఈరోజు చేయటం, మీ అందరినీ కలుసుకోవటం చాలా సంతోషం అని తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి ఇంజనీర్స్కి నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే వారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరందరూ కూడా ఇంజనీర్లు అయ్యారు అనేది నా యొక్క ఆలోచన. ఇకపోతే ఆయన మన భారతదేశానికి ఎనలేని సేవలు చేశారు. అంటే ఇప్పుడంటే చాలా టెక్నాలజీ ఉంది, కానీ టెక్నాలజీ లేని టైంలో మరి ఆయన ఎన్ని రకాలుగా ఎన్ని ప్రాజెక్ట్స్ కట్టించారు. ముఖ్యంగా మరి కర్ణాటక స్టేట్లో అంత డెవలప్ అయిందంటే కారణం అది వారి యొక్క చలవే. అది ముఖ్యంగా ఆయన కట్టించిన వాటిలో ఈ కృష్ణరాజ సాగర అదొకటి.
మన వైజాగ్ గురించి మనకు అందరూ తెలుసు. వైజాగ్లో తుఫాన్ వచ్చేటప్పుడు అక్కడ దాని తుఫాన్ అరికట్టడానికి కూడా వారు పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడంలో ముందంజలో ఉన్నారు. అలాగే మన మూసీ నది కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ఇంచుమించుగా వారు మరి ముంబైలో కానివ్వండి, కలకత్తా కానివ్వండి, అన్ని స్టేట్స్లో కూడా వారి యొక్క సేవలను అందించడం అనేది మనం చూస్తూ ఉంటాము. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం మన ఒంగోలు విషయానికి వచ్చినట్టయితే ఒక చిన్న డ్రైన్ కట్టాలన్నా లేదంటే ఒక రోడ్డు వేయాలన్నా ఇంజనీర్ యొక్క అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే చిన్న చిన్న వాటి విషయం దగ్గర నుంచి మరి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, ఏది కట్టాలన్నా కూడా ఇంజనీర్ యొక్క డిజైన్ అనేది చాలా అవసరం. ఆ డిజైన్ అనేది ఒక 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలు కాకుండా ఫ్యూచర్లో మరి ఒక 100 ఇయర్స్ దాన్ని చెక్కు చెదరకుండా ఉంచుతున్నారు అని అంటే మరి ఇంజనీర్ యొక్క టెక్నాలజీ కూడా వాళ్ళ బ్రెయిన్ అనేది అందులో కనబడుతూ ఉంటుంది మనకి. కాబట్టి ఇంజనీర్ యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మా నగరపాలక సంస్థలో కూడా మా ఇంజనీరింగ్ సెక్షన్ కూడా మరి చాలా చక్కగా పనిచేస్తారు. ముఖ్యంగా మరి మన ఎమ్మెల్యే గారి విషయానికి వచ్చినట్లయితే వారి ఇంజనీర్లకే ఇంజనీర్ మన ఒంగోలుకు మాత్రం. ఎందుకంటే మేము ఏది చెప్పినా ప్రతిసారి కూడా అలా కాదు ఇలా కాదని వారు సలహాలు చెప్తూ మరి మాకే ఏ రకంగా చేస్తే అంటే లాంగ్ రన్లో ఫ్యూచర్ ప్లాన్ అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఫ్యూచర్లో ఒక 100 ఇయర్స్ అయినా సరే వాళ్ళ పేరు చెప్పుకోవాలి. ఆ రకంగా పనిచేసినప్పుడు మాత్రమే మనం ప్రజల హృదయాల్లో పదిలంగా ఉంటాము. మరి ఈరోజు మరి విశ్వేశ్వరయ్య గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా వారిని మనం అందరము గుర్తుపెట్టుకుంటున్నామంటే వారి ఉన్న ప్రాజెక్ట్స్ ఇంకా అలాగే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీరు వారిని ఆదర్శంగా తీసుకొని మరింత మంచి పనులు చేస్తూ మన ప్రజలందరూ కూడా ఇంకా దగ్గరగా ఉండాలని, ముఖ్యంగా మనకి మరి ఏ అవసరం వచ్చినా సరే మా అందరూ కూడా మీరంతా కలిసికట్టుగా ఉండి పనిచేసి మన ఎమ్మెల్యే గారు అయితే ఎవరు ఏది అడిగినా కూడా దాని యొక్క క్వాలిటీని బట్టి, వాళ్ళు అడిగే విధానాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఏది కూడా కాదని చెప్పరు. అది వాళ్ళకుండే గొప్పతనం. కాబట్టి అవసరమైతే ఎంత దూరమైనా వెళ్ళి చేస్తారు, వారి యొక్క నైజం. కాబట్టి మీరు ఏది అడిగినా అందులో న్యాయం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళు మాకు ఏది చెప్పినా కూడా మేము ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం. కాబట్టి మీకు అందరికీ ఎప్పుడు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సార్.
ఓకే, వెనక.
ఓకే.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.